5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అసలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో పెద్ద రచ్చ చర్చ ఏంటి అంటే, సజ్జల లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీయే నడవదా, అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అడుగు తీసి అడుగు కూడా పెట్టలేడా అనేది పెద్ద చర్చ. ఎందుకు అంటే మొన్న పులివెందుల కడప జిల్లాలో 3 రోజులు పర్యటించారు కదా జగన్మోహన్ రెడ్డి. అప్పుడు చాలామందిని నేను మారిపోయా నేను మారిపోయా అంటూ చాలామందిని దగ్గరికి పిలిపించుకొని మాట్లాడుతున్న సందర్భంలో చాలామంది చెప్పిన మాట ఏంటంటే, అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు, సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే పార్టీ నడపలేమా, అసలు మన ఓటమికి కారణమే సజ్జల రామకృష్ణారెడ్డి, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో ఏంటో మీ దాకా తీసుకురాలేదు, దానికి మెయిన్ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి, మరి అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని పంపించేయచ్చు కదా, ఎందుకు మన దగ్గర పెట్టుకోవడం, అంత అవసరం ఏముంది అని చాలామంది అడుగుతున్నారన్నమాట. అయితే వైఎస్ఆర్సీపీలో ప్రస్తుత చర్చ అదే, ఏమని, సజ్జల రామకృష్ణారెడ్డిని దూరం పెట్టాలి అని. అందులో రకరకాల కేటగిరీలు ఉంటారు కాబట్టి పార్టీ వాళ్ళల్లో కూడా కొంతమంది ఏమనుకుంటున్నారంటే విచిత్రంగా, మనం చెప్పాం కదా జగనన్నేమో ఓ పక్కన మారిపోయాడు మారిపోయాడు అంటున్నాడు కదా, మరి మారిపోయిన జగనన్న ఇప్పుడు మన మాటలు విని ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని దూరం పెడతాడా అంటే పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. చాలామంది అనుకునే మాట ఏంటంటే పెట్టడు అని. ఎందుకంటే విజయసాయిరెడ్డి అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాట విని విజయసాయిరెడ్డిని ఏ విధంగా దూరం పెట్టాడో అట్లాగే మన మాట విని ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని దూరం పెట్టకపోతాడా అని కొంతమంది ఆశ. అది జరిగిద్ది జరగది పక్కన పెట్టండి, కొంతమంది అనుకునే చర్చ అయితే అది. నెక్స్ట్ రెండోది, ఇక్కడ భారతీరెడ్డి, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి భారతీరెడ్డికి చాలా దగ్గర బంధువు. మరి భార్యకి అంటే ఆయన సతీమణి భారతీరెడ్డికి నచ్చలేదో మరి నచ్చారో లేకపోతే కుటుంబ విభేదాలో ఏమో తెలియదు కానీ తల్లి చెల్లికి దూరంగా ఉండాలి అనగానే ఆయన సొంత భార్య కోసం ఏం చేశారు, తల్లి చెల్లిని దూరం పెట్టి జరిగిందంత స్టోరీ అంతా అందరికీ తెలిసిందే. అయితే ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని తన సతీమణి భారతీరెడ్డికి ఇష్టం లేకుండా దూరం చేస్తారా అంటే కార్యకర్తలును నేతల మాటలని దూరం చేస్తారా అంటే దూరం చెయ్యరు అనే చెప్తారు కొంతమంది. ఎందుకు చేస్తాడు, ఆల్రెడీ తల్లి చెల్లి కన్నా ఎక్కువేం కాదు కదా సజ్జల రామకృష్ణారెడ్డి అన్నట్టుగా ఆలోచిస్తారు కొంతమంది. ఇంకా నెక్స్ట్ మూడో కేటగిరీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ఇక్కడ RRR లెవెల్లో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది వైఎస్ఆర్సీపీలో, అందుకే సజ్జల రామకృష్ణారెడ్డిని దూరం పెట్టట్లేదు అని. ఏంటి ఆ RRR love story అంటే విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళ ముగ్గురిది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంట. ఎట్లా, ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన నేరాలు ఉన్నాయి కదా, ఆర్థిక నేరాలకు సంబంధించి భాగస్వామ్యం ఇచ్చారు ఎవరికి, విజయసాయిరెడ్డికి. మరి ఈ ఆర్థిక నేరాలన్నీ క్రియేట్ చేసి వాళ్ళతో చేపించింది ఎవరు, సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు ఎట్లా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇటు విజయసాయిరెడ్డిని వదులుకోలేరు, ఇటు సజ్జల రామకృష్ణారెడ్డిని వదులుకోలేరు, దూరం పెట్టలేరు. ఎందుకు అంటే ఇదే విజయసాయిరెడ్డిని కనుక దూరం పెడితే, అతను కనుక ఏదైనా విషయాల్లో కనుక ఇరుక్కుంటే ఎవరి పేరు బయటకు తీసుకొస్తారు? తప్పకుండా జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి సజ్జల రామకృష్ణారెడ్డిని చూద్దాం. ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని దూరం పెట్టాడు, అప్పుడేమవుతుంది? ఏదో ఒక రకంగా ఆర్థిక నేరాల విషయంలో సేమ్ ఇలాగే జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు తీసుకొస్తారు. అంటే ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి విజయసాయిరెడ్డిని వదలలేడు, సజ్జల రామకృష్ణారెడ్డిని వదలలేడు. ఇద్దరు ఇంపార్టెంట్, ఇద్దరిని దూరం పెట్టలేరు. ఎందుకు దూరం పెట్టలేరు అంటే ఇక్కడ ప్రేమ, వినయం అవన్నీ కాదు. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు బయటికి వెళ్ళినా ఇరుక్కునేది జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం ఆయనకు తెలుసు. ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎట్లా ఉందంటే ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి టైప్లో ఉంది. అతన్ని వదులుకోలేడు, ఇతన్ని వదులుకోలేడు. కాబట్టి నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవచ్చు. ఎలా? మన బలహీనతలను బలాలను రెండూ కూడా మన ప్రత్యర్థులకు కానీ మన పక్కన ఉండేవాళ్ళు కానీ ఎంత సొంత వాళ్ళకైనా సరే చెప్పకూడదు అనే విషయం అయితే స్పష్టంగా తెలుస్తుంది. అంతే కదా. బలాలు తెలిసినా ఆడుకుంటారు, బలహీనతలు తెలిసినా ఆడుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడండి, ఎవ్వరితో మాట్లాడని, తన బలం ఏంటో చెప్పరు, బలహీనత ఏంటో చెప్పరు. ఆచితూచి సొంత మనుషులతో అయినా సరే, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులతో. చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు గతంలో ఒక మాట చెప్పేవాళ్ళు, నేను అందరినీ నమ్మా, అన్ని వివరంగా వివరించేవాడిని, అందుకనే నాకు 2019 ఎన్నికల్లో నా వైఫల్యానికి మెయిన్ కారణం అప్పుడు చంద్రబాబు నాయుడు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేరు అని ఎందుకు అంటున్నారంటే ఇదే బలాలు చెప్పకూడదు, బలహీనతలు కూడా చెప్పకూడదు అన్న ఉద్దేశంతో. సో నాయకులు ఎలా ఉండాలి అంటే స్పష్టంగా ఎలా తెలుస్తుందంటే జగన్మోహన్ రెడ్డిలా మాత్రం ఉండకూడదు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అటు బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర నుంచి ఇటు అవంతి శ్రీనివాస్ వరకు అందరూ చెప్పేది అదే, ఏమని? సజ్జల వల్ల వెళ్ళిపోతున్నాం, సజ్జల వల్ల అంతమంది వెళ్తున్నా సరే మనిషి అలాగే చూస్తున్నాడు కానీ సజ్జలను మాత్రం దూరం పెట్టట్లా. అసలు ఎందుకు పెట్టట్లేదు అంటారు. అసలు విషయం ఇది, సజ్జలు వెళ్ళిపోతే వెళ్ళేవాడు వెళ్ళకుండా ఏం చేస్తాడు? అత్తారింటికి వెళ్తూ వెళ్తూ తోడు కూడా ఆయన పట్టుకెళ్తాడని భయం. ఇప్పుడు విజయసాయి రెడ్డి వద్దు అని కొంతమంది అంటే విజయసాయి రెడ్డిని దూరం పెట్టలేడు. కారణం ఏంటి? ప్రేమ కాదు, అభిమానం కాదు, ఇదే. వెళ్తూ వెళ్తూ అత్తారింటికి వెళ్తే ఎక్కడ ఆయన పేరు చెప్పేస్తారని తెలియని భయం. కాబట్టి నాయకులు కూడా ఎలా ఆలోచించాలి అంటే మన బలాలు బలహీనతలు ఏది కూడా అవతల వ్యక్తి తెలియకుండా ఉండాలి. ప్లస్ పరిపాలన అనేది ఒక పరిపాలన, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే అధికారంలో ఉన్నప్పుడు జనాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి జనాన్ని పట్టించుకుంటే ఏదో నెక్స్ట్ ఎలక్షన్లో విజయం సాధిస్తాము అనే అపోహ నుండి మాత్రం బయటకు రావాలి. అప్పటికప్పుడు ఏది జరగదు అనేది మాత్రం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అండ్ కో వాళ్ళు కానీ గుర్తుపెట్టుకుంటే బెటర్.